దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైన సోదరి సోదరులారా, కూడి వచ్చిన మీ అందరికి కూడా ప్రభు పేరట వందనములు తెలియజేస్తూ ఉన్నాను. మనము ధర్మ విరోధి, క్రీస్తు విరోధి ప్రత్యక్షమవుతాడు అనేటువంటి అంశాన్ని ప్రారంభం చేసుకున్నాం. అందును బట్టి మనము దానియేలు గ్రంథము 9వ అధ్యాయము 26వ వచనం మాత్రమే ధ్యానం చేసుకున్నాం. ఇప్పుడు 27వ వచనాన్ని చదువుకుందాం. ఈ 27వ వచనంలో కూడా మనము రెండు భాగాలుగా చేసుకుందాం. ఎందుకంటే మనకు అర్థం కావాలి కాబట్టి అన్నీ ఒకేసారి చెప్తే కుదరదు. అందుని బట్టి రెండు భాగాలు లేదా మూడు భాగాలు మనము చేసుకొని శ్రద్ధగా ఈ విషయాలు వినాలని మీకు ప్రేమతో జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. రండి, దానియేలు గ్రంథం 9వ అధ్యాయము 27వ వచనము చదువుదాం. 27వ వచనము చదువుకుందాం. అతడు ఒక వారము వరకు అనేకులకు నిబంధనను స్థిరపరచును, అర్ధవారమునకు బలిని నైవేద్యమును నిలిపివేయును. హేయమైనది నిలుచు వరకు నాశనము చేయువాడు వచ్చును. నాశనము చేయువానికి రావలెనని నిర్ణయించిన నాశనము ముగించు వరకు ఈలాగున జరుగును. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. అందరు కూడా తల వంచండి, మోకరించండి, ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడవైన దేవ, నీ పాదములకు నాయన కృతజ్ఞత స్తోత్రములు స్తుతులు చెల్లిస్తున్నాము తండ్రి. ఈ దినమున నీ పాద సన్నిధి మాకిచ్చినందుకే స్తోత్రములు. కూడి వచ్చిన వారిని దీవించండి, ఆశీర్వదించండి, కాపాడు తండ్రి, జ్ఞాపకం చేసుకోండి. ఈ రెండవ అంశాన్ని దీవించి ఆశీర్వదించండి. మీరే మాతో మాట్లాడమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దినదాసుని ఖాళీ చేసి మీరు మాట్లాడండి. నీ మాటలు బయలుదేరుతుండగా అందరికీ అర్థమై కృప అనుగ్రహించి దర్శించుమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేసి అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు పేరట శుభములు తెలియజేస్తూ ఉన్నాను. రండి, దేవుని వాక్యాన్ని మనము ధ్యానము చేసుకుందాం. ఈ దానియేలు గ్రంథం 9వ అధ్యాయము 27వ వచనంలో రాయబడిన మాట మనం చదువుకున్నాం. అతడు ఒక వారము వరకు అనేకులకు నిబంధనను స్థిరపరచును అనే మాట కనిపిస్తూ ఉంది. ఒక వారము వరకు అనేకులకు నిబంధన స్థిరపరచును అన్నమాట. అంటే రాబోయే రాజుకు ఇశ్రాయేలుకు మధ్య జరిగిన నిబంధన 70వ వారం ప్రారంభమవడానికి సూచిస్తూ ఉంది అనేది మనం గుర్తుంచుకోవాలి. ఇది ఈ కాలానికి చివరి 7 వారములు. మరోసారి ఈ మాట చెప్తాను. ఇది ఈ కాలానికి చివరి 7 వారములు అనే మాట ఉంది. అంటే ఈ సంఘటనను గురించి బైబిల్ పండితులు ఈ విషయాలు మనకు తెలియజేస్తూ ఉన్నారు, ఇవి చెప్తూ ఉన్నారు. అందులో నుంచి ఒక 6 విషయాలు లేదా 6 మాటలు గుర్తుకు చేస్తాను మీకోసమై. ఒకటవదిగా ఇశ్రాయేలీలతో నిబంధన చేసుకునే ఈ రాజు క్రీస్తు విరోధి, కానీ ఆ సమయంలో ఇతడు వెల్లడి కాడు అనేది దేవుని వాక్యం చెబుతుంది. మరోసారి ఈ మాట చదివి వినిపిస్తాను. ఇశ్రాయేలీలతో నిబంధన చేసుకునే ఈ రాజు క్రీస్తు విరోధి, కానీ ఆ సమయంలో ఇతడు వెల్లడి కాడు. ఏమిటో ఈ మాటకు అర్థం చూడండి. తెస్సలోనికీ రెండో పత్రిక 2వ అధ్యాయము 3వ వచనం 10వ వచనం చదువుకుందాం. తెస్సలోనికీ రెండో పత్రిక 2వ అధ్యాయము చూడండి, 3వ వచనము 10వ వచనము కూడా చదువుకుందాం.
మొదట భ్రష్టత్వము సంభవించి
మొదట భ్రష్టత్వము సంభవించి నాశన పాత్రుడగు పాప పురుషుడు బయలుపడితేనే గాని ఆ దినము రాదు.
నాశనపాత్రులకు పాప ఆ దినము రాదు.
10వ వచనం, దుర్నీతిని పుట్టించు సమస్త మోసముతోను నశించుచున్న వారిలో సాతాను కనపరచు బలమును అనుసరించియుండును అని దేవుని వాక్యం చెబుతుంది.
దుర్నీతిని నశించుచున్న వారిలో సాతాను కనపరచు అనుసరించి.
ఇంక మరొక వచనం చూడండి, మరొక వచనం జ్ఞాపకం చేస్తాం మీకోసమై. యోహాను రాసిన మొదటి పత్రిక 2:18. యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 18వ వచనం కూడా చూద్దాం. 2:18 వచనం కూడా చూద్దాం.
చిన్నపిల్లలారా, ఇది కడవరి గడియ, క్రీస్తు విరోధి
చిన్న పిల్లలారా, ఇది కడవరి గడియ, క్రీస్తు విరోధి వచ్చునని వింటిరి కదా, ఇప్పుడును అనేకులైన క్రీస్తు విరోధులు బయలుదేరి ఉన్నారు, ఇది కడవరి గడియ అని దీని చేత తెలుసుకొనుచున్నాము అనే మాట ఉంది.
వింటిరి కదా. ఇప్పుడు అనేకులైన ఇది కడవరి అని దీని చేత.
వినండి, ఈ రెండు అధ్యాయాల్లో తెస్సలోనిక పత్రిక రెండో పత్రిక 2 మనం చదువుకున్న 3:10లో, యోహాను మొదటి సువార్త మొదటి పత్రిక 2:14 మనం చదువుకున్నాం. క్రీస్తు విరోధి, క్రీస్తు విరోధి అనే మాట వ్రాయబడింది. క్రీస్తు విరోధి అనే మాట వ్రాయబడింది. జాగ్రత్త, క్రీస్తు విరోధి రాబోతున్నాడు. జాగ్రత్త, మీ విరోధి రాబోతున్నాడు. మీరు ఈ వాక్యాలు చదువుతున్నప్పుడు గ్రహించండి. ఈ అంత్య దినాల్లో, చివరి దినాల్లో మన విశ్వాస జీవితము అనుదినము పెంపొందించుకునే వారుగా ఉండాలి దేవుని వాక్యము చేత. ఎంత వాక్యం ఏంటి అంత మేలు. అందుకోసమే జాగ్రత్త అనే మాట కనిపిస్తూ ఉంది. ఈ క్రీస్తు విరోధి ఇశ్రాయేలుకు ఆమె శత్రువులకు మధ్య భూమి విషయంలో తలెత్తిన వివాదం విషయంలో మరి పరిష్కార్థముగా ఉండి సంధి ఏర్పాటు చేసుకుంటాడనమాట కనిపిస్తూ ఉంది. ఇశ్రాయేలుతో సంధి చేసుకుంటా, వారికి రాజై ఉండుట. ఇలా చెప్పాలి. ఏమిటంటే 7 సంవత్సరాలు శ్రమల కాలం అని చెప్పుకున్నాం కాబట్టి మొదటి 3.5 సంవత్సరాలు రాజుగా ఉండి వాళ్ళను పరిపాలిస్తాడు. ఎవరిని? ఇశ్రాయేలును అనేది మనం గుర్తు చేసుకోవాలని నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. అందుకోసమే ఈ క్రీస్తు విరోధి ఇశ్రాయేలుకు ఆమె శత్రువులకు మధ్య భూమి విషయంలో తలెత్తిన వివాద విషయంలో మరి పరిష్కార్థంగా ఉంది. ఇది ఆ సంధి చేయబడుతూ ఉంది లేదా సంధి ఏర్పాటు చేస్తాడు అన్నది వాక్యం చెబుతున్నమాట. ఇక రెండవదిగా మనం ఆలోచన చేస్తే 7 సంవత్సరాల మధ్యలో అంటే 3.5 సంవత్సరాల తర్వాత ఈ రాజు ఇశ్రాయేలుతో తన నిబంధనను భంగపరుస్తాడు. తాను అనేక ఇటు చెప్పుకుందాం, తననే దేవునిగా ప్రకటించుకొని యెరూషలేము దేవాలయాన్ని స్వాధీనము చేసుకుంటాడు. నిజ దేవునికి ఆరాధనను మరి నిషేధిస్తాడు అన్నది దేవుని వాక్యం గుర్తు చేస్తుంది. ఈ మాటలు మనం జాగ్రత్తగా ఆలోచన చేద్దాం. ఏమిటంటే మరి ఇశ్రాయేలుతో తన నిబంధనను భంగపరుస్తాడనేది, తనను తానే దేవునిగా ప్రకటించుకుంటాడు. నేనే దేవుణ్ణి, నేనే మెస్సయ్యాను, నన్ను మీరు ఆరాధించాలి, నన్ను మీరు పూజించాలి అని చెప్పుకుంటాడు. ఎందుకంటే నేటి ఇశ్రాయేలు గుడక ఇంకా మెస్సయ్య రాలేదు, ఆయన ఇంకా పుట్టలేదు అనే ధోరణిలో ఉన్నారు కాబట్టి కొంతమంది ప్రభువు నమ్ముకున్నారు, కొంతమంది ఏమో ఇదే ఆలోచనతో ఉన్నారు. అందుకోసమే నేనే మెస్సయ్యాను అని సాతాను అనేవాడు వెలుగుదూత వేషం వేసుకొని వచ్చి వారితో నిబంధన చేసుకుంటాడంట. ఇది వాక్యం చెప్తున్న మాట. నిజ దేవునికి ఆరాధనను అతడు మరి నిషేధిస్తాడు అనే మాట కనిపిస్తుంది. నిషేధిస్తాడంట. ఆ మాట మనకు తెస్సలోనిక రెండో పత్రిక 2వ అధ్యాయము 4వ వచనం కూడా చదువుకుందాం రండి. తెస్సలోనిక రెండో పత్రిక 2వ అధ్యాయము 4వ వచనం చూడాలా.
ఏది దేవుడు అనబడునో, ఏది పూజింపబడునో దానినంతటిని ఎదిరించి
ఏది దేవుడనబడునో, ఏది పూజింపబడునో దానిని అంతటిని ఎదిరించుచు దానికంతటికి పైగా వాడు తన్ను తానే హెచ్చించుకొనుచు తాను దేవుడనని తన్ను కనపరుచుకొనుచు దేవుని ఆలయములో కూర్చుండును గనుక ఏ విధముగానైనను ఎవ్వడును మిమ్మును మోసపరచనీయకుడి.
దాని అంతటి పైగా తన్ను తానే హెచ్చించుకొనుచు తాను దేవుడనని దేవుని ఆలయములో కనుక ఏ విధముగానైనను ఎవడును మిమ్మల్ని మోసపరచనీయకుడి.
ఏం చెప్తున్నాడు పౌలు? తెస్సలోనిక సంఘస్థులారా, జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా ఆలకించండి అని చెప్తూ ఇలా అన్నాడు. ఏది దేవుడనబడునో ఒకటి, ఏది పూజింపబడునో రెండవది, దానినంతటినీ ఎదిరించుచు దానికంతటికి పైగా వాడు తన్ను తానే హెచ్చించుకొనును అన్నమాట. తను తానే హెచ్చించుకుంటాడు. ఇప్పుడేంది? ఆదిలోనే హెచ్చించుకున్నాడు, ఆదిలోనే హెచ్చించుకున్నాడు. ఈ భూమి పుట్టక ముందు, ఈ భూమి ఆకాశం లేనప్పుడే, మనం పుట్టినప్పుడే నా సింహాసనము దేవుని సింహాసనం ఇంకా పైకి హెచ్చించుకుందును, మీరందరూ నన్ను పూజించాలా ఆరాధించాలంటుగా.
మనకు తెలిసిన విషయమే కదా, యెహెజ్కేలు గ్రంథంలో మనం చూస్తాం, దేవుడు ఒక తన్ను తనగా ఈ భూమి వచ్చి పడ్డాడు సాతాను. కాబట్టి ఈ భూమి అంతవరకు తను ఆక్రమించుకున్నాడు, అందరి హృదయాలను ప్రేరేపిస్తున్నాడు, అందరి మనసత్వాన్ని భంగం చేస్తూ ఉన్నాడు, సంఘాన్ని విచ్చలవిడి చేస్తున్నాడు, భక్తి జీవితంలో కొనసాగకుండా ఆపుతున్నట్టుగా దేవుని వాక్యం చెబుతుంది. అందుకోసమే జాగ్రత్త అని అన్నాడు. ఇంకా చెప్పాలంటే వాక్యం చెబుతుంది, తాను దేవుడునని తన్ను కనపరుచుకొనుచు అన్నమాట. నేనే దేవుణ్ణి అంటాడు. అవునా? నేనే దేవుణ్ణి అనేవారు ఇప్పుడు లేరా? చాలా మంది ఉన్నారు. నేనే దేవుణ్ణి, నన్ను పూజించండి, నన్ను ఆరాధించండి, నన్ను మహిమపరచండి, నేను దేవుణ్ణి అని అంటాడు. ఇంకేమంటాడంటే దేవుని ఆలయంలో కూర్చుండును అన్నమాట ఉంది. దేవుని ఆలయంలో కూర్చుంటాడు. ఇప్పుడు పీఠం వేసుకుని కూర్చున్నాడు దేవుని ఆలయంలో. అందుకే సంఘాలలో ఏం జరుగుతూ ఉన్నాయి? సంఘాల్లో గొడవలు, నేను పెద్ద అంటే నేను పెద్ద, ఎన్నో ఎన్నెన్నో మనం చూస్తూ ఉన్నాం. ఇంకేముంది అక్కడ? గనుక ఏ విధముగా నేను ఎవడును మిమ్మును మోసపరచనీయకండి. ఎవడు మిమ్మును మోసపరచనీయకుండా చూసుకోండి అని సంఘానికి చెప్పినాడు. సంఘానికి చెప్పినాడు. సోదరులారా, జాగ్రత్తగా ఈ విషయాలు మనము ఆలకించు వారమై ఉండాలని నేను మీకు ప్రేమతో జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. తర్వాత పాలస్తీనాను నాశనం చేస్తాడు. అర్థమవుతుంది కదా, పాలస్తీనాను నాశనం చేస్తాడు. తర్వాత వీడు 3.5 సంవత్సరాలు పాలిస్తాడు. 3.5 సంవత్సరాలు పాలిస్తాడు, పరిపాలన చేస్తాడు. ఈ మాట చదువుకుందాం చూడండి. ప్రకటన గ్రంథము 11వ అధ్యాయము మొదటి 2 వచనాలు తీయాల చూడాలి. ప్రకటన గ్రంథం 11వ అధ్యాయము, 11వ అధ్యాయము మొదటి 2 వచనాలు చదువుకుందాం.
మరియు ఒకడు చేతికర్ర వంటి కొలకర్ర నాకు
మరియు ఒకడు చేతికర్ర వంటి కొలకర్ర నాకిచ్చి, నీవు లేచి దేవుని ఆలయమును బలిపీఠమును కొలత వేసి ఆలయములో పూజించు వారిని లెక్కెపెట్టుము.
నీవు లేచి దేవుని ఆలయమును ఆలయంలో పూజించు వారిని ఆలయమును వెలుపటి ఆవరణము
ఆలయమునకు వెలుపటి ఆవరణమును కొలత వేయక విడిచిపెట్టుము, అది అన్యులకి ఇయ్యబడెను.
విడిచిపెట్టుము, అది అన్యులకు ఇయ్యబడెను. వారు 42 నెలలు
వారు 42 నెలలు పరిశుద్ధ పట్టణమును కాలితో త్రొక్కుదురు.
కాలితో
ఏమన్నాడు యోహాను భక్తుడు? యోహాను భక్తుడు రాస్తూ ఏం చెప్పాడంటే, వాక్యం చెబుతున్న మాట ప్రకారంగా, ఒకడు చేతి కర్ర వంటి కొలకర్ర నాకిచ్చినాడు అన్నాడు యోహాను. నీవు లేచి దేవుని ఆలయమును బలిపీఠమును కొలతవేయి అన్నాడు. ఆలయములో పూజించు వారిని లెక్కబెట్టు అన్నాడు, లెక్కబెట్టు అన్నాడు. ఈ 11వ అధ్యాయము కథనములో విరామానాన్ని మనము చూస్తాం ఇందులో. తర్వాత 10వ అధ్యాయంలో ఇది ప్రారంభమవుతుంది. ఇశ్రాయేలు ఆలయాన్ని చర్చిస్తును, మరి ఆ జాతి ఆత్మీయ స్థితిని అంచనా వేసి ఆయన చెప్పిన మాట ఇందులో మనము చూస్తాం. ప్రభు సిలువ వేయబడిన నగరములో అంటే యెరూషలేములో ఈ సంభవాలు జరుగుతున్నాయని ఆయన చెప్పినట్టుగా దేవుని వాక్యం గుర్తు చేస్తుంది. మహాశ్రమల కాలంలో కూడా ఇశ్రాయేలు అపనమ్మకములోనే ఉంది అనే మాట కనిపిస్తుంది. ఆ తర్వాత దేవాలయము అనడం బట్టి ఆ సమయంలో యెరూషలేములో ఆలయం ఉన్నదని అనుకోవాలి. దీన్ని బట్టి మనం ఆలోచన చేస్తే క్రీస్తు విరోధి అపవిత్రము చేస్తాడు. దేవుని ఆలయాన్ని క్రీస్తు విరోధి అపవిత్రం చేస్తాడు, అపవిత్రం చేస్తాడు. అది దేవుని వాక్యం చెబుతున్నమాట. రెండవ వచనం చూడగా, రెండవ వచనంలో ఆలయమునకు వెలుపటి ఆవరణమును కొలత వేయక విడిచిపెట్టుము, అది అన్యులకియ్యబడెను, వారు 42 నెలలు పరిశుద్ధ పట్టణమును కాలితో త్రొక్కుదురు అన్నమాట ఉంది. ఏం చేస్తారంట? పరిశుద్ధ పట్టణాన్ని కాలితో త్రొక్కుదురు అనే మాట కనిపిస్తుంది. అంటే మహాశ్రమల కాలములో ఇశ్రాయేలు పరిశుద్ధ పట్టణము రెండిటిని అన్యులు విడిపిస్తారు లేదా పీడిస్తారు అనే మాట. అన్యులు పీడిస్తారు 42 నెలల పాటు, 42 నెలల పాటు అవి బాధ నొందుతాయి, అవి బాధ నొందుతాయి. లూకా సువార్త 21వ అధ్యాయం 24వ వచనంలో మనకు ఆ మాట కనిపిస్తుంది. క్రీస్తును తిరస్కరించిన దోషానికి అది జరిగిన సొదొమ వంటి పాపాలకు ఇశ్రాయేలు తీవ్రమైన తీర్పు పొందుతుంది అనే మాట కనిపిస్తుంది. ప్రియమైన వారులారా, క్రీస్తును సిలువేయండి, క్రీస్తును సిలువేయండి, మాకు హేరోదే రాజు కదా, ఫరో మాకు ఆయనే రాజు, ఇతడు మాకు రాజుగాడు. వారు తిరస్కరించిన కారణాన్ని బట్టి 42 నెలలు ఇది అన్యుల చేత పీడించబడుతూ ఉంది అనేది దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. 42 నెలలు అంటే బహుశా మహాశ్రమల కాలములోని రెండవ అర్ధభాగము అన్నది దేవుని వాక్యమే మనకు జ్ఞాపకానికి తీసుకొని వస్తూ ఉంది. ఇక దేవుని వాక్యంలో మనం చూస్తే కనుక ఇలా రాయబడింది చూడండి. ఇదే ప్రకటన గ్రంథంలోనే 13వ అధ్యాయం చూస్తారా? ప్రకటన గ్రంథం 13వ అధ్యాయము 4, 5, 6 వచనాలు. 13వ అధ్యాయము 4, 5, 6 వచనాలు చూద్దాం. ఆ మృగమునకు అధికారమిచ్చినందున వారు ఘటసర్పమునకు నమస్కారము చేసిరి. మరియు వారు ఈ మృగముతో సాటి ఎవడు,
యుద్ధము చేయగలరు
దానితో యుద్ధము చేయగల వాడెవడు అని చెప్పుకొనొచ్చు
చెప్పుకొని ఆ మృగమునకు నమస్కారం చేసి
ఆ మృగమునకు నమస్కారము చేసిరి.
డంబపు మాటలను
డంబపు మాటలను దేవదూషణలను పలుకు ఒక నోరు దానికి ఇయ్యబడెను.
దేవదూషణలను పలుకు ఒక నోరు మరియు 42 నెలలు
మరియు 42 నెలలు తన కార్యము జరుపనాజ్ఞ అధికారము దానికి ఏర్పాటాయను.
తన కార్యము జరప దానికి ఏర్పాటైనది. కనుక దేవుని దూషించుటకు ఆయన నామమును ఆయన గుడారమును పరలోక నివాసులను దూషించుటకు అది తన నోరు.
గనుక దేవుని దూషించుటకును ఆయన నామమును ఆయన గుడారమును పరలోక నివాసులను దూషించుటకును అది తన నోరు తెరిచెను, అది తన నోరు తెరిచెను అని దేవుని వాక్యం చెబుతూ ఉంది. ఈ మూడు వచనాల్లో మనము ఆలోచన చేయగా, ఈ మూడు వచనాలు మనం ఆలోచన చేయగా, ఆ మృగమునకు అధికారమిచ్చినందున అనే మాట ఉంది కదా, అందును బట్టి వారు ఘట సర్పమునకు నమస్కారము చేసిరి. దేనికి నమస్కారం చేశారంట? ఘట సర్పానికి నమస్కారం చేశారు. రెండవదిగా వారు ఈ మృగముతో సాటి ఎవడు, ఈ మృగముతో సాటి ఎవడు, దానితో యుద్ధము చేయగలవాడెవడు అని చెప్పుకొనొచ్చు ఆ మృగమునకు నమస్కారము చేసినారు. మృగానికి నమస్కారం చేశారు, ఘటసర్పాన్ని నమస్కారం చేసినారు. ఆ మృగానికి డంబపు మాటలు దేవదూషణలను పలుకు ఒక నోరు దానికి ఇవ్వబడింది. 42 నెలలు తన కార్యము జరుప అధికారం దానికి ఏర్పాటు ఆయనట. 42 నెలలు.
కార్యము జరప అధికారం అనుగ్రహించబడిందట. గనుక దేవుని దూషించుటకు, ఆయన నామమును ఆయన గుడారమును పరలోక నివాసులను దూషించుటకు అది తన నోరు తెరచెను. తన నోరు తెరచెను. ఘటసర్పం లేదా సాతాను క్రీస్తు విరోధి అనేది మనకు అర్థమవుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా మరి జరగబోయేటువంటి కార్యాలు అన్నది మనము జ్ఞాపకానికి తెచ్చుకోవాలి. సోదరి సోదరులారా, దేవుని వాక్యం చెప్తున్నట్టుగా మనము చదువుకున్నటువంటి ఈ లేఖన సత్యాన్ని బట్టి మనము ఆలోచన చేయగా దేవుని వాక్యం చెప్తున్నట్టుగా మనము చూస్తూ ఉన్నాం. బట్టి 7 సంవత్సరాల మధ్యలో 3.5 సంవత్సరాలు తర్వాత వీడు 3.5 సంవత్సరాలు పాలిస్తాడు, పరిపాలన చేస్తాడు ఇశ్రాయేలు ప్రజలను. తానే రాజునని చెప్పుకుంటారు. వీళ్ళు అతను నమస్కారం చేస్తారు, ఇతని వంటి వాడు ఎవడున్నాడు అంటారు కదా, అవునా? ఇతనితో యుద్ధం చేయగల వాడు ఎవడున్నాడు అంటారు. ఇలా ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా మోసపోతారు, మోసములో పడిపోతారు అన్నది మనకు రెండవ మాట గుర్తు చేస్తుంది. ఇక 4 విషయాలుగా ఉన్నాయి. అయితే ఇక్కడ నేను ముగిస్తున్నాను. జాగ్రత్తగా మనము ఆలకించు వారమై ఉండాలి. ఒకటోది, ఇశ్రాయేలుతో నిబంధన చేసుకుని ఈ రాజు క్రీస్తు విరోధి అన్నది మనకు అర్థమయ్యింది. రెండవదిగా 7 సంవత్సరాల మధ్యలో అంటే 3.5 సంవత్సరాల తర్వాత ఈ రాజు ఇశ్రాయేలుతో తన నిబంధనను భంగపరుస్తాడని, తననే దేవునిగా ప్రకటించుకొని యెరూషలేము దేవాలయాన్ని స్వాధీనం చేసుకుంటాడని, నిజ దేవునికి ఆరాధన నిలిపేస్తాడన్నమాట మనకు అనిపిస్తుంది. తర్వాత నిలిపివేస్తాడు, పాలస్తీనాను ఏం చేస్తాడు? నాశనము చేస్తాడు. తర్వాత వీడు 3.5 సంవత్సరాలు పరిపాలన చేస్తాడు. ఇక మిగతా విషయాలు కూడా మనము ధ్యానం చేసుకుంటూ వద్దాం. జాగ్రత్తగా మీరు ఏ మాత్రం మిస్ కాకుండా ఈ మాటలు శ్రద్ధగా విని రాసుకొని నేర్చుకొని ప్రభురాకడ కోసమే సిద్ధపడవలసిందిగా నేను మీకు మనవి చేస్తున్నాను. అట్టి కృప దేవుడు మనకు సమృద్ధిగా అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం.
పరలోకమందున్న మా తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకు నాయన వందనాలు, స్తోత్రములు, స్తుతులు చెల్లించుకుంటున్నాం. చెప్పిన ఈ మాటలు దీవించి ఆశీర్వదించి ముద్ర వేయండి. మా ప్రభువా, అనేకులు వినడానికి మీరు తెరవండి. అందరి హృదయాల కార్యం జరిగించండి. ఏమి జరుగుతుందో, ఏమి జరగబోతుందో, ఏమి జరగనయ్యిందో సత్యాన్ని గ్రహించుటకు మా యొక్క జ్ఞానం చాలదు ప్రభువా, మీరు జ్ఞానం దయచేయండి. మా హృదయం తెరవండి. ఈ మాటలు అర్థం చేసుకొని ఎంతో భయముతో భక్తితో జీవించుటకు నీ కృప మెండుగా అనుగ్రహించి మీరే కాపాడుమని మీకు అప్పగించుకుంటూ రక్షకుడు మా విమోచకుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి అడిగి స్తుతించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున తండ్రి ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. అందరికీ ప్రభునామంలో వందనాలు.